ఆ దినేష్ కుమార్ పెట్టాడు, పెయిన్ ఏం లేదు సార్, బాగా అనిపిస్తుంది. ఓకే, అలా శక్తిపాతంలో ఆ ఫలితాల్లో రెండు మూడు రకాలు ఉంటాయి. ఒకటి అప్పుడు ఒక టెంపరీగా ఒక గంట పనిచేస్తుంది, ఒకటేమో కొన్ని రోజులు పనిచేస్తుంది, ఒకటేమో స్పాట్లోనే అది పనిచేసిన విధానం వలన ఇక శాశ్వతంగా లేకుండా పోద్ది, శాశ్వతంగా ఆ ప్రాబ్లం శాశ్వతంగా రాకుండా లేకుండా పోద్ది అనమాట. అది శక్తిపాత ప్రభావం. కొత్త వాళ్ళు ఇవి కూడా వినండి. అదేంటంటే మనం చేసే సాధనలు కానీ, సాధనలు చెప్పుకునే కానీ, సాధన వల్ల వచ్చిన ఫలితాలు కానీ, నేను చెప్పేది కానీ మీరు చెప్పేది కానీ లోపల ఒకటి బయట ఒకటి ఉండకుండా అన్ని వాస్తవాలు ఉండాలి. యాజ్ it is మనం ఎంతో గొప్ప లక్ష్యాలు పెట్టుకున్నాం కాబట్టి ఆ ధైర్యం, వాస్తవికంగా ఉండే ధైర్యం ఉండాలి, ఆ వాస్తవాలే చెప్తూ ఉండాలి. అది ఒక్కోసారి కంఫర్ట్.